వాళ్ళ జీవితం అంతా దోపిడే. నిజంగా వీళ్ళు మన కోసం పనిచేసినంటే మన ఆస్తి పెరగాలి కదా, వాళ్ళ దగ్గర పెరుగుతుంది. అందుకోసమే ఇక రెడ్డోల కో పార్టీ, వెలుమోల కో పార్టీ, బాపనోల కో పార్టీ, బీసీ వాళ్ళు నేను చెప్పిన అరే మనం పార్టీ పెడుతున్నాం రానంగానే Teenmar mallanna మీద హత్యాయత్నం చేసిరు వీళ్ళందరూ కలిసి. Teenmar mallanna చంపేస్తే కథం అయిపోతుందని. మొన్న 39 రోజులైంది నా మీద హత్యాయత్నం జరిగి, ఇప్పటి వరకు పోలీసులు వాళ్ళు పోయింది లేదు, పట్టుకున్నది లేదు. మీరు రాసి పెట్టుకోండి, మీరు స్ట్రెచ్చర్ మీద ఉన్నా, మీరు రిటైర్ అయ్యి ఇంట్లో వండుకున్నా, మీరు ఎక్కడ దాచుకున్నా రేపటి బీసీ ప్రభుత్వం మిమ్మల్ని గుట్టలో తీసుకొచ్చి ప్రజాక్షేత్రంలో నిలబెడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇదే మంచిర్యాలలో అక్రమ కేసులు బీసీ బిడ్డల మీద ఎవరెవరైతే పెడతా ఉన్నారో, ఎవరెవరైతే అధికారులు బీసీలను బెదిరిస్తా ఉన్నారో మీరు రాసి పెట్టుకోండి, వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఒక్క బీసీ బిడ్డ మీద ఈగ వాలినా, ఒక్క బీసీ బిడ్డను అక్రమంగా బంధించిన ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మనం పార్టీ పెడతామంటే పార్టీ పెట్టొద్దట, ఏం పెట్టాలి? మీ గడీల దగ్గరకు వచ్చి, మీ ఇండ్ల దగ్గరకు వచ్చి అన్న ఒక టికెట్ అని అడుక్కోవాలి, అడుక్కోవాలి. మేము ఏమని రాబాయ్, నువ్వు ఏ ఊరికైనా వచ్చినావు బిడ్డ? మా బీసీల ఇళ్ళల్లా, మా పెరికోళ్ళ ఇంటి ముంగట, మా రజకుల ఇంటి ముంగట, మా నాయి బ్రాహ్మణుల ఇంటి ముంగట, మా యాదవుల ఇంటి ముంగట, మా పద్మశాలులు, ముదిరాజులు, మున్నూరు కాపులు, మా గౌడ్స్ వాళ్ళ ఇండ్ల ముంగట బొచ్చలు పట్టుకొని కూర్చుని పెడతా, మిమ్మల్ని గుర్తు పెట్టుకోరని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు తీసుకొస్తా. బీసీలంటే అనగారిన వర్గాలు. ఎవరు చెప్పింది? బీసీలు అంటే బిగ్ క్లాస్, మేము బిగ్ క్లాస్. అందుకోసమే సోదరులారా, వీళ్ళ చేతులున్న రిజర్వేషన్ ఇయ్యరట, కానీ అవ రాని దానికోసం మనం లడాయి చేద్దాం పారని చెప్తా ఉన్నారు వీళ్ళు. నమ్ముదామా వీళ్ళని? నమ్మే ప్రసక్తే లేదు. ఇక మనకు 42% రిజర్వేషన్ ఏమంటే ఒకడేమో లెక్క పెట్టాలంటాడు, ఓడేమో జుట్లెన్ని ఉన్నాయో చూడాలంటాడు, ఓడేమో బొట్లెన్ని ఉన్నాయో చూడాలంటాడు. వీళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ దోచోళ్ళు ఎంత, గోసోళ్ళు ఎంత, గొంగడోళ్ళు ఎంత అని లెక్క పెట్టాలంట మనకి ఇయ్యాలంటే.